కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
హైదరాబాద్తో సహా తెలంగాణలో అకాల వర్షాలు దంచికొడుతున్నాయి. బలమైన ఈదురుగాలులతో భీభత్సం సృష్టిస్తున్నాయి. హైదరాబాద్ని ఈదురుగాలులు వణికించాయి. గాలుల దాటికి అబిడ్స్లో భవన నిర్మాణం పైన నుంచి భారీ క్రేన్ కూలిపోయింది. పక్కన ఉన్న ఆరోగ్య హాస్పిటల్ భవనంపై కూలింది. అబిడ్స్లోని రామకృష్ణ థియేటర్ ఎదురుగా ఈ ఘటన చోటు చేసుకుంది. హాస్పిటల్ 4వ అంతస్తు పైన పడ్డ క్రేన్ గతంలోనే భవనం ఖాళీ చేసేసిన ఆరోగ్య హాస్పిటల్ మేనేజ్మెంట్ 4వ అంతస్తు ఖాళీగా ఉండటం, అందులో పేషెంట్లు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. క్రేన్ పడ్డంతో 4వ అంతస్తు పాక్షికంగా ధ్వంసమైంది. గోడలు, సైడ్ వాల్ పెచ్చులుడి కింద షెడ్ పైన పడ్డంతో కైలాస డయాగ్నోస్టిక్ సెంటర్ ఫర్నిచర్ ధ్వంసమైంది. నార్త్ స్టార్ నిర్మాణానికి చెందిన భారీ క్రేన్ కూలడంతో క్రేన్ తొలగిస్తున్న టెక్నికల్ టీం భారీ క్రేన్ కూలిపోవడంతో హెవీ క్రేన్ లిఫ్టర్ సహాయంతో క్రేన్ తొలగింపు పనులు ముమ్మరం చేశారు అధికారులు. నిన్న రాత్రి నుంచి క్రేన్ తొలగింపు పనులు జరుగుతున్నాయి. క్రేన్ కూలిన సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. పక్కన ఉన్న భవనాలు అండ్ వాహనాలపైన క్రేన్ పడ్డంతో భవనాలతో పాటు పలు వాహనాలు ధ్వంసమయ్యాయి.
इसमें गिर गया।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.